ಸಬ್ಜೆಕ್ಟ್ ನಾನು ಇವತ್ತು ಹೇಳ್ತಾರದು ಡೆಲ್ಲಿ ಸಬ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಟಿಕೆ ಡೇ ಟು ಎಕ್ಸಾಮ್ ಸಿಟಿ ಶಿಫ್ಟ್ ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡೋ ಸಮಯ ಹಾಗಾಗಿ ssc.gov.in ಆಫೀಶಿಯಲ್ ವೆಬ್ಸೈಟ್ ಗೆ ಲಾಗಿನ್ ಆಗಿ ನೀವು ನೆಕ್ಸ್ಟ್ ಪ್ರोसीಜರ್ ಮಾಡ್ಕುತ್ತೆ ಅದಕ್ಕೆ ನೀವು ಸ್ಕ್ರೀನ್ ಅಲ್ಲಿ ನೋಡಿ ಲಾಗಿನ್ ಆರ್ ರಿಜಿಸ್ಟರ್ ಮೇಲೆ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ ಆ ತಕ್ಷಣ ನಿಮ್ಮ ಕ್ರಾಡೆನ್ಷಿಯಲ್ ಇಂದ ಲಾಗಿನ್ ಆಗಿ ನಿಮ್ಮ ರಿಜಿಸ್ಟರ್ નંબર ಪಾಸ್ವರ್ಡ್ ಹಾಕಿ ಕ್ಯಾಪ್ಚಾ ಕೋಡ್ ಹಾಕಿ లగిన్ ఆగోదు అదే మై అప్లకేషన్ అంత సెక్షన్ బాల్ లైవ్ ఆగి తోర్స్తాయి నోడ్కొని మై అప్లికేషన్ సెక్షన్ దెలి సబ్ ఇన్స్పెక్టర్ ఆప్షన్ సెలెక్ట్ అదంత ము తక్షణ మై అప్లకేషన్ సెక్షన్ ఢలీ సబ్ ఇన్స్పెక్టర్ ఆప్షన్ ఇది అయితే పోస్ట్ మ్యాన్ డీటేల్స్ నోడ్ తర్బు ఎడ్ కన్స్టేబల్ సబ్ ఇన్స్పెక్టర్ దీ పోలీస్ ఆప్షన్ ఇది సెలెక్ట్ సిటీ ఎక్సమ్ డేట్ శిఫ్ట్ ఈ మూడు సెలెక్ట్ క్లిక్ ఓకే ఇది క్లిక్ ఇన్స్ట్రక్షన్ ఓకే నెక్స్ట్ సెలెక్ట్ డేట్ ఆఫ్ ఎక్సమినేషన్ డీసెంబర్ మంత్ అయిన్ టు అదే నేను లెవెన్త్ డెసెంబర్ ఎక్సామ్ డేట్ సెలక్ట్ రి ఓకే బో అదే సెలెక్ట్ మోడీ గేట్స్లో డీటేల్స్ అంత హాక్త అతను ప్రిఫరెన్స్ బాగా ఎక్సమ్ సిటీ సెంటర్స్ అదర నేను బెళగ క్లిక్ మాతీ ఓకే క్లిక్ మా తక్షణ ఏమైతే నిమ్మ రిజిస్టర్ నంబర్ ఓ టీ పితే ఓకే ఓ టీ పిన హాకీ నెక్స్ట్ ప్రొసీజర్ శిఫ్ట్ సెలెక్ట్ ಚಿಕ್ಕ ಸ್ವಲ್ಪ ಮಾಡಿದ್ರೆ ನೋಡಿ ಒ ಟಿ ಪಿ ಕೂಡ ಬಂತು ನೀವು ಸ್ಕ್ರೀನಲ್ಲಿ ಓಕೆ ಇಷ್ಟು ಈ ಒಂದು ಬುಕ್ ಮೆಥಡ್ ಆಗಿದೆ ಥ್ಯಾಂಕ್ ಯು